స్వాగతం. ఈరోజు మనం జ్ఞానం అంటే కేవలం తెలుసుకోవడం మరియు ఆచరణ అంటే దాన్ని పాటించడం, ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సంబంధం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును. అంటే ఏదెక్కువ ముఖ్యం? ఊరికే తెలుసుకుంటే సరిపోతుందా? లేక మ్మ్, దాన్ని జీవితంలో అప్లై చేయడం అవసరమా? ఇది ఎప్పుడూ ఉండే ప్రశ్నే.
కరెక్ట్. ఈ ప్రశ్నలకు సమాధానం వెతకడానికి మన దగ్గర బుద్ధుని కాలం నాటి ఇద్దరు భిక్షువుల కథ ఉంది. చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
ఆ దాంతోపాటు కొన్ని dhammapada శ్లోకాలు, వాటి వివరణలు కూడా ఉన్నాయి కదా. ఇవి జ్ఞానం అంటే ఏంటి, దాని అసలు ఉపయోగమేంటి అని ఆలోచింపజేస్తాయి.
అవును, కేవలం ఇన్ఫర్మేషన్లా కాకుండా దాన్ని మన జీవితంలో ఎలా వాడుకోవాలి అనేది ముఖ్యం అని ఈ కథ చెబుతోందనిపిస్తోంది.
ఖచ్చితంగా. సో మన లక్ష్యమేంటంటే ఈ నేర్చుకోవడం, ఆచరించడం, వీటి మధ్య సరైన బ్యాలెన్స్ ఏంటి, ఏది మనలో నిజమైన మార్పు తెస్తుంది, ఇది చూద్దాం.
సరే, మరి ఆ కథలోకి వెళ్దామా? బుద్ధుని కాలంలో ఇద్దరు మంచి స్నేహితులు కలిసి సన్యాసం తీసుకుందామని డిసైడ్ అయ్యారు.
ఉమ్,
ఒకరు కొంచెం పెద్ద వయసు, ఇంకొకరు చిన్నాయన.
సరే.
వాళ్ళు సన్యాసం తీసుకున్నాక వాళ్లకు తెలిసిందేంటంటే బుద్ధుని మార్గంలో ముఖ్యంగా రెండు పనులున్నాయి.
అవేంటి?
ఒకటి గ్రంథాలు చదవడం, అంటే పఠనంధుర అంటారు. రెండోది ధ్యానం చేయడం, విపశ్యనధుర. ఇవి రెండూ ప్రధానమైనవి అన్నమాట.
ఓ అలాగా. మరి ఈ ఇద్దరు స్నేహితులేం చేశారు?
ఆ పెద్దాయనున్నారు కదా, ఆయనకు వయసు కొంచెం ఎక్కువ అవడం వల్ల ఈ గ్రంథాలన్నీ చదవడం, గుర్తుపెట్టుకోవడం ఇదంతా కష్టమనిపించింది.
అవును, సహజమే.
అందుకే ఆయన రెండో మార్గాన్ని, అంటే ధ్యానం వైపు, విపశ్యనధుర వైపు వెళ్లారు. బుద్ధుని దగ్గరే నేర్చుకున్నారు పద్ధతులు.
నేర్చుకుని ఏం చేశారు?
అడవికి వెళ్ళిపోయి చాలా తీవ్రంగా సాధన చేశాడు. చేసి చివరికి అర్హత పదం సాధించాడు.
అర్హత పదమా అంటే?
అంటే అత్యున్నత జ్ఞానస్థితి, అన్ని మానసిక బాధల నుంచి, కల్మషాల నుంచి పూర్తి విముక్తి అన్నమాట.
ఓ గ్రేట్. మరి ఆయన శిష్యుల్ని చేర్చుకున్నారా? బోధించారా? మొదట్లో ఆయన తన సాధనకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. బోధించడం, శిష్యులు వీటిమీద పెద్దగా ఫోకస్ పెట్టలేదు. కాని ఆయన ప్రశాంతత, ఆ కరుణ చూసి చాలామంది వాళ్లంతట వాళ్లే వచ్చి శిష్యులుగా చేరారు కాలక్రమేణా.
ఇంట్రెస్టింగ్. మరి రెండో ఆయన, ఆ చిన్న భిక్షువు,
ఆయన పూర్తి రివర్స్. ఆయన మొదటి మార్గాన్ని, అంటే అధ్యయనాన్ని ఎంచుకున్నారు. పఠనధుర.
అంటే బాగా చదువుకున్నారన్నమాట.
బాగా అంటే బాగా. త్రిపీటకాలు అంటే బుద్ధుని బోధనలన్నీ క్షుణ్ణంగా అధ్యయనం చేశారు. గొప్ప పండితుడయ్యారు. బోధకుడుగా కూడా మంచి పేరు తెచ్చుకున్నారు.
ఎంతమంది శిష్యులుండేవారు?
ఆయనకు సుమారు ఐదు వందల మంది శిష్యులుండేవారని, పద్దెనిమిది పెద్ద భిక్షు సంఘాలకు ఆచార్యుడుగా కూడా వ్యవహరించారని అంటారు. అంటే చాలా పెద్ద స్థాయికి వెళ్లారు పాండిత్యంలో.
ఓ.
కాని కాని ఆయన ఫోకస్ అంతా చదవడం, చెప్పడం పైనే ఉండిపోయింది. ధ్యానం అంటే ఆచరణ వైపు పెద్దగా దృష్టి పెట్టలేదు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది కదా.
కొంతకాలం గడిచింది.
అడవిలో ఉన్న అర్హత సాధించిన పెద్ద భిక్షువు శిష్యులు కొందరు బుద్ధుణ్ణి చూద్దామని బయల్దేరారు, గురువుగారి పర్మిషన్తో.
సరే.
వెళ్ళేటప్పుడు ఆయన శిష్యులతో అన్నారు, బుద్ధునికి మిగతా ముఖ్య శిష్యులకు నా నమస్కారాలు చెప్పండి. అలాగే దారిలో నా స్నేహితుడు ఆ పండిత భిక్షువు ఆశ్రమం వస్తుంది, ఆయన్ని కూడా కలిసి నా తరపున నమస్కరించండి అని.
మంచిదే. మరి ఆ శిష్యులు వెళ్లారా?
వెళ్లారు. ఆ పండిత భిక్షు దగ్గరికి వెళ్ళి తమ గురువుగారి గురించి చెప్పారు. ఆయన నమస్కారాలు పంపారని చెప్పారు.
అప్పుడు ఆ పండితుడేమన్నారు?
అది వినగానే ఆయన కొంచెం ఆశ్చర్యపోయి, ఓహ్, నా స్నేహితుడా అతనా? అతనికి శిష్యులు కూడా ఉన్నారా? అసలు అతను ఏం చదివాడని? ఒక్క నికాయం అంటే బుద్ధుని ప్రసంగాల సంకలనంలో ఒక్క భాగమైనా అతనికి తెలుసా? మరి మీకేం నేర్పించుంటాడు అని కొంచెం చిన్నబుచ్చేలా మాట్లాడారు.
అయ్యో, అంటే తన స్నేహితుడి సాధనను గుర్తించలేకపోయారనమాట.
అంతేకాదు, సరేలే, అతనొచ్చినప్పుడు నేనే కొన్ని ప్రశ్నలడిగి చూస్తాన్లే, అతనికేం తెలీదో అందరికీ తెలిసేలా చేస్తాను అని కూడా అనుకున్నారట.
ఓ, ఇది ప్రమాదకరం.
అవును. కొన్నాళ్లకు ఆ పెద్ద భిక్షువు అంటే అర్హతుడైన ఆయన బుద్ధుని దర్శనం చేసుకుని తర్వాత తన స్నేహితుడైన పండితుణ్ణి కలవడానికి వెళ్లారు.
వాళ్ళిద్దరూ కలిసినప్పుడు
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుంటే ఆ పండితుడి మనసులో ఏముందో బుద్ధుడి గ్రహించారు. అంటే తన స్నేహితుణ్ణి ప్రశ్నలతో ఇబ్బంది పెట్టి అవమానించాలని చూస్తున్నాడని తెలిసిపోయింది.
బుద్ధుడికి తెలిసిపోయింది.
ఒక అర్హతుణ్ణి అలా అవమానిస్తే ఆ పండితుడికే చాలా చెడు కర్మ వస్తుంది. ఆయన నరకానికి వెళ్లే ప్రమాదం కూడా ఉందని బుద్ధుడనుకున్నారు. అందుకే కరుణతో, వాళ్లమీద దయతో బుద్ధుడు స్వయంగా వాళ్ళిద్దరు ఉన్న చోటికి వెళ్లారు.
ఓ, బుద్ధుడే స్వయంగా వెళ్లారా?
అవును. అక్కడ వాళ్లు సిద్ధంగా ఉంచిన ఆసనంపై కూర్చుని బుద్ధుడు మొదట ఆ పండిత భిక్షువు వైపు తిరిగారు.
ఏమడిగారు?
ధ్యానానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలడిగారు. ముఖ్యంగా ధ్యానాలు అంటే గాఢమైన ధ్యానస్థితులుంటాయి గదా, వాటి గురించి.
మరి ఈయనేం చెప్పారు?
ఆయన బాగా చదువుకున్నారు కాబట్టి గ్రంథాల్లో ఉన్నది ఉన్నట్టు చాలా స్పష్టంగా సమాధానాలు చెప్పారు. బుద్ధుడేమన్నారు? మెచ్చుకున్నారా?
బుద్ధుడు ఏమీ అనలేదు, విని ఊరుకున్నారు. తరువాత బుద్ధుడు జ్ఞానమార్గంలో ఉండే వివిధ దశలు, అంటే మార్గఫలాలు అంటారు, సోతాపత్తి, సకదాగామి ఇలాంటివి, వాటి గురించి అడిగారు.
మరి వాటికి?
వాటి గురించి ఈ పండిత భిక్షువు చెప్పలేకపోయారు.
ఎందుకంటే అవి కేవలం చదివితే తెలిసేవి కావు, అనుభవంతోనే వస్తాయి. ఆయనకు ఆ అనుభవం లేదు.
ఓ.
అప్పుడు బుద్ధుడు పక్కనే ఉన్న ఆ పెద్ద భిక్షువు అర్హతుణ్ణి అవే ప్రశ్నలడిగారు.
ఆయనేం చెప్పారు?
ఆయన ఏమాత్రం తడుముకోకుండా తన అనుభవం నుంచి వచ్చిన స్పష్టతతో చాలా సహజంగా సమాధానాలు చెప్పారు.
అప్పుడు బుద్ధుడు?
సాధు సాధు అన్నారు. అంటే చాలా బాగుంది, చాలా బాగుంది అని మెచ్చుకున్నారు. అలా నాలుగు సార్లు ప్రశంసించారు.
ఇదంతా పండితుడు శిష్యులు చూస్తున్నారు కదా, ఆ ఐదు వందల మంది.
అవును, వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి చాలా నిరాశ, కొంచెం కోపం కూడా కలిగాయి.
ఎందుకు?
వాళ్ళనుకున్నారు, ఏంటిది, మా గురువు ఇంత గొప్ప పండితుడు, త్రిపీటకాలన్నీ చదివారు, ఎంతో మందికి గురువు, ఆయన్ని ఒక్క మాట మెచ్చుకోలేదు. కాని అసలేమీ చదువుకోని ఈ ముసలి భిక్షువును మాత్రం నాలుగుసార్లు సాధు సాధు అంటున్నారు అని తమలు తాము గుణుక్కున్నారు.
వాళ్ల అసంతృప్తిని బుద్ధుడు గమనించారా?
గమనించారు. గమనించి వాళ్లకి అసలు విషయం అర్థమయ్యేలా చెప్పాలనుకున్నారు. ఇక్కడే ఆ ఫేమస్ ఆవుల కాపర ఉపమానం చెప్పారు.
ఆవుల కాపరా? అదెలా?
బుద్ధుడన్నారు, భిక్షువులారా వినండి, మీ గురువు ఎలాంటోడంటే ఇతరుల ఆవులను కాసే జీతగాడులాంటివాడు.
జీతగాడా?
అవును. ఆ జీతగాడు రోజంతా ఆవులను చూసుకుంటాడు, వాటిని మేపుతాడు, సాయంత్రం వాటిని లెక్కిస్తాడు. కాని ఆ ఆవుల పాలు, పెరుగు, నెయ్యిలాంటి వాటి రుచిని అతను అనుభవిస్తాడా?
కాని
లేదు కదా. వాటిని ఆ ఆవుల యజమాని మాత్రమే అనుభవిస్తాడు.
ఓహో, అంటే?
అలాగే అన్నారు బుద్ధుడు. మీ గురువుకి ఎన్నో బోధనలు తెలుసు, ఆయన ఎన్నో గ్రంథాలు చదివారు, కాని వాటిని స్వయంగా ఆచరించలేదు. అందుకే వాటి అసలైన ఫలాలు, అంటే ఆ అంతర్గత శాంతి, ఆ విముక్తి, వాటిని ఆయన పొందడం లేదు.
మరి ఆ అర్హతుడైన భిక్షువు?
బుద్ధుడన్నారు, కాని నా కుమారుడు, అంటే ఆ అర్హతుడైన భిక్షువు, ఆవుల యజమానిలాంటివాడు. అతనికి మీ గురువంత గ్రంథ పరిజ్ఞానం లేకపోవచ్చు, చాలా తక్కువే తెలిసి ఉండొచ్చు. కాని తెలిసిన ఆ కొద్దిపాటి బోధనలను అతను శ్రద్ధగా ఆచరించాడు.
దానివల్ల
దానివల్ల అతను ఆ బోధనల యొక్క నిజమైన ఫలాలను అనుభవిస్తున్నాడు అని చెప్పారు బుద్ధుడు.
అనిజమైన ఫలాలంటే ఏంటి?
అవే రాగ ద్వేష మోహాలను పూర్తిగా వదిలేయడం, స్పష్టమైన జ్ఞానంతో సమ్మప్పజానో అంటారు ఉండటం, పూర్తి విముక్తి చెందిన మనస్సుతో సువిముక్త చిత్తో జీవించడం, దేనిమీద ఆధారపడకుండా దేనికీ అంటిపెట్టుకోకుండా అనుపాదియానో ఉండటం, ఇవే ఆ ఫలాలు.
ఆ సందర్భంగానే బుద్ధుడు dhammapada శ్లోకాలు చెప్పారన్నమాట. పంతొమ్మిది ఇరవై శ్లోకాలు.
అవును, వాటి సారాంశం కూడా ఇదే. ఎంత బాగా చదివినా బోధించినా వాటిని ఆచరించకపోతే, నిర్లక్ష్యంగా ఉంటే సన్యాస జీవితం యొక్క అసలైన ప్రయోజనం దొరకదు. ఆవుల కాపరిలా ఉండిపోతారు.
మరి యజమానిలా ఉండాలంటే?
కొద్దిగా తెలిసినా సరే దాన్ని శ్రద్ధగా ఆచరిస్తూ ఆ రాగం, ద్వేషం, మోహం ఈ మూడింటిని వదిలించుకుని స్పష్టమైన అవగాహనతో విముక్తి చెందిన మనస్సుతో దేనికి అంటుకుండా జీవిస్తే వాళ్లే ఆవుల యజమానిలాంటివాళ్లు, వాళ్లే నిజమైన ఫలాలను పొందుతారు.
చాలా పవర్ఫుల్ కంపారిజన్. ఇక్కడ ఆచరణ అంటే ప్రధానంగా ఈ మూడింటిని, రాగా, ద్వేష, మోహాలను తొలగించుకోవడం అని బుద్ధుడు నొక్కి చెప్తున్నారన్నమాట.
అవును, అవే మనస్సును పట్టి పీడించే ప్రధానమైన కల్మషాలు లేదా దోషాలు.
వాటి గురించి కొంచెం వివరిస్తారా? రాగమంటే ఏంటి? దాన్ని ఎలా జయించాలి?
తప్పకుండా. రాగం, క్రేవింగ్ అంటే బేసికలీ దేన్నైనా ఇది బాగుంది, ఇది కావాలి, ఇది విలువైనది అని బలంగా పట్టుకోవడం, ఒక అటాచ్మెంట్. అందం, శుభ అనే భావన దీనికి మూలం.
దీన్నెలా ఎదుర్కోవాలి?
బుద్ధుడు రెండు మార్గాలు సూచించారు. ఒకటి సాంప్రదాయిక మార్గం, అందానికి వ్యతిరేకమైన దాన్ని, అంటే అసహ్యాన్ని, అశుభాన్ని ధ్యానించడం. ఉదాహరణకి శరీరం మీద ఆకర్షణ తగ్గాలంటే శరీరంలోని ముప్పై రెండు అశుద్ధ భాగాలను, జుట్టు, గోళ్లు, దంతాలు, చర్మం లేదా దాని మురికిని, వ్యాధులను మననం చేసుకోవడం.
ఓహ్, ఇది కొంచెం ఇంటెన్స్గా ఉంది.
రెండో మార్గం అంతిమ మార్గం, అల్టిమేట్ రియాలిటీ, విపశ్యన.
రెండోది?
అంటే విపశ్యనా ధ్యానం ద్వారా శరీరం, మనస్సు యొక్క నిజస్వభావాన్ని చూడటం. అవి నిరంతరం మారుతున్నాయి, అనిత్య, చివరికి అసంతృప్తిని కలిగిస్తాయి, దుఃఖ, వాటిలో శాశ్వతమైన నేను అనేది లేదు, అనాత్మ అని గ్రహించడం. ఈ నిజాన్ని చూసినప్పుడు వాటి మీద ఉన్న విపరీతమైన విలువ, ఆకర్షణ వాటంతటవే తగ్గిపోతాయి.
అంటే డైరెక్ట్గా రియాలిటీని చూడటం అన్నమాట. సరే, మరి రెండోది ద్వేషం.
హేట్రెడ్, ఇల్విల్.
ద్వేషమంటే తిరస్కరణ. ఇది వద్దు, ఇతను నచ్చలేదు, ఈ పరిస్థితి బాగాలేదు అని నెట్టేయడం.
దీన్ని ఎలా తగ్గించుకోవాలి?
దీనికి కూడా రెండు పద్ధతులున్నాయి. ఒకటి సాంప్రదాయక మార్గం, మైత్రి భావన, మెట్టా మెడిటేషన్. అందరి పట్ల ప్రేమపూర్వక దయను, స్నేహభావాన్ని పెంచుకోవడం. అయితే చాలా బలమైన ద్వేషం ఉన్నప్పుడు ఇదొక్కోసానంతగా పనిచేయకపోవచ్చు. అప్పుడు శూన్యతను, అంటే వ్యక్తి లేడు, జీవి లేడు, అంతా శూన్యం అనే భావనను కూడా ధ్యానించమని చెప్తారు.
ఇంట్రెస్టింగ్. మరి అంతిమ మార్గం?
విపశ్యన.
విపశ్యనాలో కూడా అదే, మనసు, శరీరం యొక్క అనిత్య స్వభావాన్ని గమనించడం. ముఖ్యంగా కోపం అనేది బయటి వ్యక్తి వల్ల రావట్లేదు, అది మన లోపలే పుడుతోంది అని గ్రహించడం. నేను, నాది, వ్యక్తి అనే భావనలే బలహీనపడితే కోపానికి ఆధారం తగ్గిపోతుంది.
ఇది చాలా ముఖ్యం. కోపం మన సృష్టేనని చూడటం. ఓకే, ఇక మూడోది మోహం.
డిల్యూజన్, ఇగ్నోరెన్స్. మోహమంటే సింపుల్గా చెప్పాలంటే అజ్ఞానం.
విషయాలను ఉన్నవి ఉన్నట్లుగా చూడలేకపోవటం, అనిత్యమైన వాటిని నిత్యమని, దుఃఖాన్ని సుఖమని, అనాత్మను ఆత్మ అని ఇలా భ్రమపడటం.
దీన్ని ఎలా తొలగించుకోవాలి?
దీన్ని తొలగించడానికి ఉన్న ఏకైక మార్గం అంతిమ సత్యాన్ని, పరమర్థ సక్క తెలుసుకోవటమే. అంటే ఈ మనస్సు, శరీరం, నామరూప యొక్క నిజ స్వభావం ఏంటి, వాటి మధ్య ఉన్న కారణ కార్య సంబంధం, పటిచ్చ సముప్పాద ఏంటి, వాటి అనిత్య, దుఃఖ, అనాత్మ లక్షణాలను విపశ్యనా ధ్యానం ద్వారా ప్రత్యక్షంగా, అనుభవపూర్వకంగా తెలుసుకోవటం. దీనివల్లనే మోహం పూర్తిగా తొలగిపోతుంది.
అంటే ఆచరణ అంటే కేవలం ఏదో చెయ్యడం కాదు, ఈ రాగ ద్వేష మోహాలను నిర్మూలించుకోవటమే అసలైన ఆచరణ. దాని ద్వారా స్పష్టమైన అవగాహన, విముక్తి వస్తాయి. ఇదే ఆ ఆవుల యజమాని స్థితి.
ఖచ్చితంగా. అందుకే ఆ పోలిక అంత శక్తివంతమైనది. జ్ఞాన సముపార్జనకు దాని ఆచరణకు మధ్య ఉన్న తేడాను ఇంత సూటిగా, ఇంత అద్భుతంగా చెప్పటం గ్రేట్ కదా?
నిజంగా గ్రేట్. కానీ ఇక్కడ మళ్ళీ నాకొక చిన్న సందేహం. అంటే ఇప్పుడు అధ్యయనం, పుస్తకాలు చదవడం, విషయాలు తెలుసుకోవడం ఇవన్నీ పూర్తిగా అనవసరమా? పండిత భిక్షువు మార్గం పూర్తిగా తప్ప అంటారా?
ఆ, అది మంచి ప్రశ్న. చూడండి, బుద్ధుడు ఎప్పుడూ అధ్యయనాన్ని తక్కువ చేయలేదు. నిజానికి ఆచరణకు ఒక బేస్ కావాలి కదా. ఆ బేస్ రావాలంటే కొంత జ్ఞానం అవసరం.
ఎటువంటి జ్ఞానం?
కనీసం ప్రాథమిక నియమాలు, శీలా ఏంటో తెలియాలి. ధ్యానం చేసేటప్పుడు ఎలాంటి ఆటంకాలు, నివారణాలు వస్తాయో, వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలియాలి. ఏకాగ్రత, సమాధి, వివేకాన్ని, ప్రజ్ఞ ఎలా పెంపొందించుకోవాలో దారి చూపించే గైడెన్స్ కావాలి. ఇదంతా ఎక్కడ్నుంచొస్తుంది? బోధనల నుంచే కదా.
అవును, నిజమే. అసలు ఏం చెయ్యాలో తెలియకపోతే ఎలా చేస్తాం?
కరెక్ట్. ఈ కనీస జ్ఞానం, ఈ రోడ్ మ్యాప్ లేకపోతే సాధన ఎలా మొదలుపెట్టాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలి? తప్పుదారిలో వెళ్లే ప్రమాదం కూడా ఉంటుంది.
అంటే జ్ఞానం అవసరమే.
అవసరమే. కాని సమస్య ఎక్కడ వస్తుందంటే ఆ జ్ఞానంతోనే ఆగిపోయినప్పుడు.
ఓ, మీరు చెప్పిన ఆ మందు ఉదాహరణలాగా.
ఎగ్జాక్ట్లీ. జ్ఞానమనేది మందు గురించి తెలుసుకోవడం లాంటిది. ఆచరణనేది ఆ మందును వేసుకోవడం లాంటిది. మందు గురించి ఎంత గొప్పగా తెలిసినా, ఎన్ని పుస్తకాలు చదివినా దాన్ని వేసుకుంటేనే కదా జబ్బు తగ్గేది.
అవును.
అలాగే బుద్ధుని బోధనల గురించి ఎంత పాండిత్యం సంపాదించినా వాటిని ఆచరణలో పెట్టి ఈ రాగ, ద్వేష, మోహాలను తగ్గించుకుంటేనే ఆ అంతర్గత మార్పు, ఆ శాంతి, ఆ విముక్తి అనే ఫలాలు దక్కుతాయి.
ఆ పండిత భిక్షువు మందు గురించి తెలుసుకుని ఆగిపోయారు, వేసుకోలేదు.
అంతే, అదే ఆయన పొరపాటు. విస్తారమైన పాండిత్యముంది, కాని ఆచరణ శూన్యం. అందుకే ఆయన ఆవుల కాపరిలా మిగిలిపోయారు.
అంటే జ్ఞానమనేది ఆచరణకు దారితీయాలి. అది అంతిమ లక్ష్యం కాదు, ఒక సాధన మాత్రమే.
కరెక్ట్. నేర్చుకున్నది మన తలలో ఇన్ఫర్మేషన్లా ఉండిపోకుండా అది మన నమ్మకంగా, మన ప్రవర్తనగా, మన దృక్పథంగా మారాలి. అప్పుడే దానికి నిజమైన విలువ.
ఎవరైనా సరే ఏదైనా నేర్చుకుంటున్నప్పుడు ఇది గుర్తుపెట్టుకోవాలి కదా, ఆ జ్ఞానం నన్ను ఎలా మారుస్తోంది, నా ఆచరణలో ఏం మార్పు తెస్తోంది అని.
చాలా ముఖ్యమైన పాయింట్ అది. జ్ఞాన సముపార్జనలో ఉన్న ప్రతి ఒక్కనూ ఆలోచించాల్సిన విషయం. సేకరించిన ఇన్ఫర్మేషన్ నిజమైన అండర్స్టాండింగ్గా, జీవితంలో మార్పుగా ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది అనేది కీలకం.
మొత్తానికి ఈ కథ బుద్ధుని బోధనలు, ముఖ్యంగా ఆ ఆవుల కాపరి యజమాని ఉపమానం, ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వాళ్లకి ఆచరణ ఎంత ముఖ్యమో బలంగా చెప్తున్నాయి.
అవును, పాండిత్యం కంటే సాధనే గొప్పదని స్పష్టం చేస్తున్నాయి.
మరి ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన వదిలిపెడదాం.
తప్పకుండా.
మనం ఇప్పటిదాకా చర్చించుకున్నదేంటంటే, కేవలం తెలుసుకోవడం కంటే ఆచరించడమే ముఖ్యమనేది, ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో.
మ్మ్.
అయితే ఈ సూత్రం కేవలం ఆధ్యాత్మిక విషయాలకే వర్తిస్తుందా, లేక లోతైన అవగాహన, నైపుణ్యం అవసరమయ్యే జీవితంలో మిగతా రంగాలకు కూడా ఇది వర్తిస్తుందేమో?
మంచి ప్రశ్న. అంటే చదువు, ఉద్యోగం, కళలు, బంధాలు ఇలాంటి వాటిల్లో కూడా కేవలం సమాచారం తెలుసుకోవడం కాకుండా దాన్ని ఆచరణలో పెట్టడం వల్ల వచ్చే మార్పు గురించా?
అవును, సమాచారం నిజమైన నైపుణ్యంగా, నిజమైన మార్పుగా మారాలంటే ఆచరణ పాత్ర ఎంత కీలకం? ఇది ఆలోచించాల్సిన విషయం కదా.
ఖచ్చితంగా. దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. తదుపరిసారి మరో ఆసక్తికరమైన విషయంతో కలుద్దాం.
తప్పకుండా.